హలో అండి అందరికీ, welcome to నీలవేణి హ్యాండ్లూమ్స్. ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి నేను కట్టుకున్నాను కదండి ఈ టైప్ సారీస్ కలర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి మీకు వివరంగా చెప్పడానికి అయితే మేము ముందుకు వచ్చాను. కచ్చిల నేత ఈ సారీస్ అన్నీ కూడా మిస్సింగ్ అనమాట. అంటే ఏంటో మీకు ఒకసారి వివరంగా చెప్పడానికి ఈ వీడియో అనేది తీస్తున్నాను. ఇప్పుడు నేను కట్టుకున్న శారీని ఒకసారి చెప్తాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా ఉంటుంది ఏంటనేది. ఇక్కడ చూసారు కదా, కింద వచ్చేసరికి మనకి డబల్ బోట్ వస్తుందండి. పైన వచ్చేసరికి ఒక లైన్ టెంపుల్ డిజైన్ అనేది వస్తుంది. కింద పైన మొత్తం లైన్స్ టెంపుల్ డిజైన్ అనేది వస్తుందన్నమాట. మనకి ఇది వచ్చేసరికి పళ్ళు అండి. పళ్ళు అనేది చాలా సింపుల్గా ఉంటుంది మంగళగిరి పళ్ళు అనేది. నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి శారీ చూడండి. శారీ మొత్తం ఇలా కలర్ఫుల్గా ఉంటుంది. మల్టీ కలర్స్ ఉంటాయి అన్నమాట. శారీ మొత్తం మనకి బాడీ మొత్తం కూడా ఈ విధంగా మల్టీ కలర్స్ అనేది ఉంటాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసరికి కచ్చిల నేత అని చెప్పాను మీకు, మిస్సింగ్ నేత అని. అది ఏంటనేది మీకు ఒకసారి వివరంగా చెప్తాను. ఒకసారి దగ్గరికి రండి. చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది కచ్చిల నేత. అంటే మనం నేసేటప్పుడే ఖర్చులు పెట్టుకుంటూ వెళ్ళాలన్నమాట నేతని. దాన్నే మిస్సింగ్ నేత, కచ్చిల నేత అని అంటారన్నమాట. చాలా బాగుంటుందండి. ఇది కూడా ఒక టైప్ మోడల్ అన్నమాట. చాలా చాలామంది కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు ఈ శారీస్కి కూడా. ఇప్పుడు ఇవి ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట అండి. ఈ బార్డర్ అనమాట, ఈ కచ్చిల నేతలో ఇది ఒక ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట ఈ శారీస్ అనేది. చాలా బాగుందండి శారీ. ఎలా ఉందో, నేను కట్టుకున్న శారీ కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. సూపర్గా ఉన్నాయండి. లైట్ వెయిట్ అండ్ షైనింగ్ కూడా మంచిగా ఉంది. అసలు చాలా క్వాలిటీ సూపర్గా ఉంటుందండి మన దగ్గర. ఒక్కొక్క కలర్ వచ్చేస్తూ ఉంటుంది, నేను మాట్లాడుతూ ఉంటానండి. అసలు వాయిస్ అనేది అంత కనిపించట్లేదని నేను మళ్ళీ రికార్డ్ చేస్తున్నాను వాయిస్ అనేది. ఇంతలో నేను వీడియో తీస్తుంటే వేరే వాళ్ళు అయితే వచ్చారన్నమాట చీరలు కావాలని. ఇంకా అక్కడికి మళ్ళీ కట్ చేసి మళ్ళీ వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియో అనేది చేశానన్నమాట. అసలు ఎప్పుడు నేను వీడియో తీస్తున్నానంటే ఎవరో ఒకరు వస్తూనే ఉంటారనమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి లెమన్ ఎల్లో అండి. అసలు ఈ కలర్ అయితే అసలు సూపర్ హిట్ అనమాట. ఎంతమంది అడుగుతారు ఈ కలర్ వచ్చేసి, చాలామంది కూడా తీసుకెళ్లారండి. ఈ కలర్ అనేది చాలా బాగుంది, కాంబినేషన్ అయితే సూపర్గా ఉందన్నమాట. ఇది వచ్చేసరికి పళ్ళు, బ్లౌజ్, శారీ మొత్తం ఇలా మల్టీ కలర్ అనేది వస్తుంది. సూపర్ కలర్ అనమాట అండి. ఇది వచ్చేసరికి షైనింగ్ కూడా, అంటే ఫోన్ కలర్స్ అనేది మారుస్తూ ఉందండి. దగ్గరికి వచ్చేసరికి ఒక కలర్ వస్తుంది, దూరంకి వెళ్ళేసరికి ఒక కలర్ అనేది వస్తుంది అన్నమాట.
ఈ విధంగా అయితే ఉంటుంది సారీ. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఎవ్వరు కూడా వీడియో ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. చాలామంది ఏంటంటే ఆన్లైన్ అనేసరికి కొంచెం భయపడుతున్నారండి. నిజంగానే భయం వేస్తుంది. ఎందుకంటే ఆన్లైన్ అనేసరికి నమ్మకాలు అనేది పోతున్నాయి. వాళ్ళు నిజంగా అండ్ జెన్యున్గా చేసే వాళ్ళ మీద కూడా నమ్మకం లేకుండా చేస్తున్నారన్నమాట. బట్ మన మీద నమ్మకం పెట్టుకొని మీరు బుక్ చేసుకోండి, ఏం పర్వాలేదు. అసలు మాదే హామీ అనమాట. సారీ మీ దగ్గరకు వచ్చేదాకా కూడా మాదే హామీ అండి. మనం జెన్యున్గా చేస్తున్నాము, మోసం అనేది ఏమీ ఉండదన్నమాట. ఒకరి మోసం చేస్తే మనకేమొస్తుందండి? అదే రివర్స్లో ఏదో ఒక రోజు మనకే కొడుతుంది కదా. అసలు మోసం అనేది ఉండదండి. నీలవేణి హ్యాండ్లూమ్స్ అనేది ఏమీ ఉండదు. ఇప్పుడే మనం స్టార్ట్ చేస్తాం కాబట్టి మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా ఉందండి నాకైతే మాత్రం. ఇంకా మన నీలవేణి హ్యాండ్లూమ్స్ ఇంకా ముందుకు తీసుకెళ్ళండి, మంచిగా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది మన హ్యాండ్లూమ్కి అనేది ఉండాలి తప్పకుండా. మీరు కొనకపోయినా పర్లేదు, మీ కామెంట్ ద్వారా మంచి ధైర్యాన్ని ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసరికి ఉల్లిపట్టు కలర్ అండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, ఎలిగేట్గా ఉంటుంది శారీ అనేది అండ్ సూపర్గా ఉంటుందండి. ఎందుకంటే కటారి మనకి బాడీ మొత్తం కటారి వచ్చేసరికి లుక్ అనేది చాలా మారిపోతుంది, చాలా బాగుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి పర్పుల్ అండి. పర్పుల్ కలర్ చాలా ట్రెండింగ్లో అయితే ఉందన్నమాట. పర్పుల్ కలర్ అనమాట. మనకి దీనికి పెసర గ్రీన్ బార్డర్కి ఇచ్చామన్నమాట. చాలా బాగుంది చూడండి. మనకి పళ్ళు ఈ విధంగా ఉంటుంది, శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. ప్రతి శారీలో లైట్ కలర్ అనేది కంపల్సరీగా ఉంటుందండి. చాలా బాగుంది కలర్ కూడా, ఇది కూడా చాలా బాగుందండి అసలు. ఇంకెందుకండి లేటు, స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంటుంది, ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి, త్వరగా బుక్ చేసుకోండి. అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి, ఎక్కడికైనా కూడా కొరియర్ అనేది చేస్తాము. పర్పుల్ పర్పుల్ అని చాలామంది కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి. నెక్స్ట్ వచ్చేసరికి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్కి మనము దీన్ని నేను బచ్చల పండు కలర్ అని అంటాను, మరి మీరేమంటారో నాకు తెలియదు. ఇది కాంబినేషన్ అనమాట, చాలా బాగుంది ఈ కాంబినేషన్ అయితే. ఫస్ట్ మనం చూపించినవి అన్నీ కూడా ఫోల్డింగ్ చేసినాయి అనమాట. ఇవి ఇంకా ఇప్పుడు మగ్గం నుంచి వచ్చినాయి కాబట్టి మీకు వివరంగా ఇలా చూపిస్తున్నానండి. అసలు ఈ కలర్ అయితే అదిరిపోయిందండి, కాంబినేషన్ సూపర్గా ఉంది అసలు.
కాస్ట్ కూడా మీరు చూసుకుంటే కనుక బయట ఒకసారి హ్యాండ్లూమ్లో ఒకసారి చూసుకోండి, ఒకసారి ఎంక్వైరీ చేయండి కాస్ట్ ఎంత ఉంటే ఏంటనేది. మనం ఇచ్చే రేటుకి ఎవరు ఇవ్వరు అసలు, మన క్వాలిటీ కూడా ఎవరు ఇవ్వరు, అంతా బాగుంటుందండి శారీ అనేది. మనం చాలా మార్జిన్ తక్కువ వేసుకొని ఇస్తున్నాం అన్నమాట. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చాలామంది కూడా మన దగ్గర కంపేర్ చేసే తీసుకుంటున్నారు. అండ్ మీరు కూడా ఎవరైనా వీడియో చూస్తే కనుక మీరు కూడా ఒకసారి చూసి తీసుకోండి, నో ప్రాబ్లం అన్నమాట. మనం ఇచ్చే రేటుకి ఎవ్వరివ్వరు, అది గుర్తుపెట్టుకోండి. చాలామంది కూడా ఒక ఆవిడ అయితే సారీ అంతకుముందు ఒక వీడియోలో 50 బార్డర్ శారీస్ చేశానండి. అందులో ఒక మేడం అడిగారనమాట, చాలామంది అడిగారు, రేట్లు అడుగుతున్నారండి. హోల్సేల్లో ఇంకా రేట్లు ఎలా తగ్గిస్తామండి, మనం పెట్టేదే మార్జిన్ తక్కువ, ఇంకా అందులో రేట్లు అడిగితే బట్ ఆమె ఎవరోలే మనకేం తెలియదు అనుకోండి. రేట్లు అడగొద్దు మేడం, ఎవరైనా సరే మేము ఒకసారి రేటు పెట్టామంటే ఇంకా అదే ఫిక్స్డ్ రేట్ అనమాట. ఎవరైనా సరే చెప్తున్నానండి, ఒకసారి రేటు పెట్టామంటే అదే ఫిక్స్డ్ రేటు. మీరు ఒకసారి కంపేర్ చేసి చూడండి మన రేట్స్. మన దగ్గర తక్కువ ఉన్నాయే కదా, తక్కువ ఉన్నాయి కాబట్టే కదా అన్నిసార్లు నాకు మెసేజ్ చేస్తున్నారు, ఒక్కసారి ఇవ్వండి, ఒక్కసారికి ఇవ్వండి అని. మీరు ఆ 100 రూపాయల కోసం చూస్తున్నారు, నేను ఆ 100 రూపాయల కోసమే చూస్తున్నాను కదండి. మరి మాకింత ఇక్కడ ఎంత పని ఉంటుంది.
కలెక్షన్ అయితే చూసారు కదండి. మీకు వీటిలో ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి. ఇలాగే హ్యాండ్లూమ్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.